METRO UDAYAM News కి స్వాగతం. మొంతా తుఫాన్ కారణంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మా ఉమ్మడి వరంగల్ బ్యూరో చీఫ్ ఉల్లి వెంకట్, స్టూడియో ఇన్ఛార్జ్ అమరేంద్ర చారి అందిస్తున్న వివరాలు.
మొంతా తుఫాను కారణంగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా హన్మకొండ, వరంగల్ నగరాలపై తీవ్ర ప్రభావం పడింది. బుధవారం ఉదయం నుంచి రాత్రి వరకు ఎడతెరిపి లేకుండా పడిన భారీ వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తమైంది. గ్రేటర్ వరంగల్ పరిధిలోని పలు కాలనీలు, అండర్ పాస్లు ఉన్న ప్రదేశాలు నీట మునిగాయి. రోడ్లపై మోకాలు లోతు వరకు నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో నీరు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అలాగే ఎంజీఎం ఆసుపత్రిలో జనరల్ వార్డులోకి నీరు ప్రవేశించింది. ఈ రోజు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. ఉదయం ప్రజలు ఇంటి నుంచి బయటికి వెళ్లలేని పరిస్థితి. రాష్ట్ర దేవాదాయ, అటవీ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, అదనపు కలెక్టర్ సంధ్యారాణి తదితరులు సహాయ చర్యల్లో భాగంగా వరంగల్ పరిధిలోని ఎన్ఎన్ నగర్, బీఆర్ నగర్ ప్రాంతాల్లో వరద ముంపు ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి బాధితులను పరామర్శించి సహాయ చర్యలను పరిశీలిస్తున్నారు. అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా కల్పించారు. జల దిగ్బంధంలో ఉన్న వరంగల్ నగరంలోని బీఆర్ నగర్ కాలనీ వాసులకు డ్రోన్ ద్వారా అందజేస్తున్న ఆహారం, మంచినీరు తదితర నిత్యావసరాలను, సహాయ చర్యలను మంత్రి పర్యవేక్షిస్తున్నారు. ఇదిలా ఉండగా మరోవైపు వరంగల్ నగరంలోని రామన్నపేట, పోతన నగర్, హంటర్ రోడ్ ప్రాంతాలు పూర్తిగా నీట మునిగి స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. స్థానిక స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఆహార పొట్లాలను, మంచినీటిని బాధితులకు సరఫరా చేస్తున్నాయి. కరెంటు వైర్లను సరిచేసి విద్యుత్ సరఫరా కొనసాగించడానికి సిబ్బంది పునరుద్ధరణ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ప్రభుత్వ అధికారులు గాని, స్థానిక ప్రజాప్రతినిధులు గాని స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకోకపోవడం పట్ల, సహకారం అందజేయకపోవడం పట్ల స్థానికులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
రామన్నపేట మొత్తం కూడా గాంధీ బొమ్మ విగ్రహం దగ్గర దాదాపుగా ఇప్పుడు ఒంటి గంట అవుతుంది. ఆ సందర్భంగా ఇంతవరకు కూడా ఇంచు మాత్రం కూడా నీళ్లు దిగలేదు. ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. తిండి లేక, మంచినీళ్ళు తాగే వసతి లేక, బయటికి పోయే వసతి లేక, హాస్పిటల్ ఉంటుంది, చిన్నపిల్లగాళ్ళకు వ్యవస్థ ఉంటుంది, అయినా కానీ ఏమాత్రం కూడా కనికరం లేకుండా వ్యవస్థ జరుగుతున్నది.
జల్దీ రాండి. ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది? ఇది ఇయ్యకూడదా?
మాట్లాడు. మేము
మడుపు, నా పేరు మడుపు జగదీశ్వరాచారి. మాది ఇరవై తొమ్మిది డివిజన్ రామన్నపేట గాంధీ విగ్రహం. ఇక్కడ ప్రతి ఇప్పుడు నా చిన్నతనం నుంచి ఇంతవరకు ఎప్పటికి వాటర్ రాలేదు ఇక్కడికి ఈ ఏరియాలో. ఇప్పుడు ఇవి చూపిస్తున్నాం ఇక్కడ మేము. ఇక్కడ ఇది రామన్నపేట గాంధీ విగ్రహం దగ్గర కనీసం ఎప్పుడు ఎప్పుడు కానీ ఇంత వాటర్ ఎప్పుడు రాలేదు. ఈ ఈ పోయిన సంవత్సరం ఒక్కసారి, ఈ సంవత్సరం ఇది ఇది రెండోసారి. కానీ ఎందుకు వస్తున్నది అని అంటే ఇక్కడ భద్రకాళి ట్యాంక్ బండ్ ఒకటి మొదలుపెట్టి దాదాపు ఇప్పుడు ఐదు సంవత్సరాలు దాదాపు పైన అయింది. అంతకుముందు ఒక చుక్క అన్నది కూడా మన రామన్నపేట డివిజన్లో రాలేదు. కానీ ఇవి ఎప్పుడైతే ట్యాంక్ బండ్ మొదలు పెట్టారో అప్ప అప్పటి నుంచి మా బాధలు సాధక బాధకాలు ఎవరు చెప్పాలో అర్థమైతలేదు. ఇటు మేయర్ గారు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు వచ్చిన పాపన పోలేదు. మాది పశ్చిమ డివిజన్ నాయిని రాజేందర్ గారి ఏరియా మాది. మేము ఓటేస్తే వారికి వేయాలి. వారు కూడా ఒక్కసారి పొద్దున్న నుంచి ఇంతవరకు రాలేదు, చూడలేదు. మా మా బాధలు ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. పొద్దుటి నుంచి ఒక వాటర్ బాటిల్ లేదు, ఏం లేదు. ఇంత వాటర్ చూడండి మీరు. గాంధీ విగ్రహం అంటే ఇక్కడ ఓట్ల గురించి వస్తారు తప్ప ఈ సాధక బాధకాలు వచ్చినప్పుడు ఒక మంత్రి కానీ ఎవరు కానీ రాలేదు. మా మేయర్ గారు అయితే పొద్దున్న వచ్చారు, చూశారు, పోయారు. వాళ్ళు ఎన్ని అన్ని చూసుకుంటారు, వెనక డివిజన్లో అటు ఇటు వెళ్ళాలని చెప్పని వెళ్తున్నారు. కానీ మా ఏరియాకు వచ్చింది మాత్రం ఎవ్వరు రాలేదు. ఇంతవరకు ఎవరికి సహాయ సహకారం చేయలేదు. రాత్రి నుంచి కరెంటు పోయింది. ఇప్పటి నుంచి కరెంటు వాళ్ళకు పాపం వాళ్ళు ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఇక్కడ వీరు కూడా కరెంటు వాళ్ళు లైన్ మ్యాన్ వేణన్న గారు వచ్చారు. ఇక్కడ వీళ్ళందరూ చూస్తున్నారు చూస్తున్నారు కానీ వాళ్ళు ఏం చేయాలి ఈ వాటర్లో? ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయితే ఒక్క నిమిషం అన్న. అయితే ఈ వాటర్లో మేము మేము ఏం చేయాలి? మీ కరెంట్ కరెంట్ వేయాలంటే ఏ ఏరియాకు డివిజన్ డివిజన్ వేయాలంటే కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాను అని చెప్పని వీళ్ళు ప్రయత్నం చేస్తున్న పొద్దున్న నుంచి ఒక నలుగురు ఐదుగురు లైన్ మెన్స్ వీళ్ళందరూ కరెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ సేవాభావం అయితే కరెంట్ చాలా మంచిగా ఉన్నది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఏరియాలు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏ లైన్ నుంచి ఎక్కడికి ఇస్తే ఎక్కడ అవుతుందో మళ్ళీ ప్రజలకే కదా ఇబ్బంది అని వాళ్ళు ఆరాట పడుతున్నారు. ప్రజలు నీళ్ళు తీస్తున్నారు. మా కరెంట్ ఎప్పుడు వస్తుంది, మా కరెంట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పని ప్రతి ఒక్కరు నీళ్ళు లేవు, వాటర్ లేదు, ఏం లేదని చెప్పని నీళ్ళు ఇస్తే మేము ఏం చేయాలని చెప్పని కూడా వాళ్ళు మా ప్రజల సహకారంతో ఇక్కడ ఉన్నారు. ఎట్లా అని చెప్పని వాళ్ళు ఏ గారికి ఫోన్ చేశారు. వాళ్ళు వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా రా వచ్చే వరకు ఇదంతా. కాకపోతే ఏంటంటే మెట్రో టీవీ ఛానల్ ద్వారా చెప్పేది ఏంటంటే ఇది శాశ్వత పరిష్కారం చేయాలి మీరు దయచేసి. మేయర్ గారికి ఎమ్మెల్యే గారికి చెప్పేది ఒకటే, వచ్చే ఓట్లప్పుడే కాదు ప్రతిసారి ఇది సాధక బాధకాలు పడాలంటే మాత్రం మేము పడలేము. కాకపోతే ఎట్లా కావాలంటే ముఖ్యమంత్రి దాకా మీరు తీసుకెళ్ళండి, ప్రజల తరఫున కూడా మీరు మాట్లాడండి. కాకపోతే ఏంటంటే మెట్రో టీవీ ఛానల్ ద్వారా మీకు తెలియజేసేది ఒకటి, నా దయచేసి ఈ రాజకీయ నాయకులు మీరు పట్టించుకోండి, పట్టించుకొని శాశ్వత పరిష్కారం మాత్రం ఈ వాటర్ రాకుండా చేయండి దయచేసి. మీకు వినమ్రతతో చేతులు ఎత్తి మొక్కుతున్నాం. ఈ ట్యాంక్ బండ్ అయితే ఎప్పుడైతే మొదలు పెట్టిందో మా సాధక బాధకాలు చాలా ఉన్నాయి. విన్నారా? ఇది శాశ్వత పరిష్కారం మీరు చేయాలి. విన్నారా? అంతే.
నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్, ఎన్పిడిసిఎల్ ఫోర్మెన్. నేను నిన్న మొంతా తుఫాను వల్ల జరిగిన బీభత్సంతో మొత్తం వరద నీళ్లు వచ్చేసినాయి. ఈ అంటర్ రోడ్ బీడర్ బొందివాగు, రామన్నపేట, రామటాకీస్ ఏరియా మొత్తం మునిగిపోయింది. ఈ కరెంటు దానివల్ల ట్రాన్స్ఫార్మర్ల వరకు కూడా వాటర్ వచ్చేసినాయి. ఎంత దాన్ని ఆపుకుందామన్నా కూడా అది వాటర్ మొత్తం ట్రాన్స్ఫార్మర్ వరకు వచ్చేసి మొత్తం సప్లై బంద్ చేసి ఎక్కడ ప్రాబ్లం ఉన్నదో అక్కడ రెక్టిఫై చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటివరకు కొంతవరకు క్లియర్ చేసినాం. ఇంకొంత సాయంత్రం వరకు క్లియర్ అవుతుంది. మొత్తం వాటర్ పోయినట్టయితే అందరికీ సప్లై ఇచ్చేస్తాం. దీనికి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంది అని అంటే, ఈ మీటర్లు కనుక ఒకవేళ కింద ఉన్నాయి ఏమన్నా కనుక ఉంటే ఇంట్లో మెయిన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని బయటికి రావాల్సిందిగా కోరుతున్నాం.
పడిశాల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఏబీవీ జూనియర్ కాలేజ్ ఆ, వాకర్స్ అసోసియేషన్ కార్యకర్తలందరం కూడా మేము ఈ అందరికీ ఒక బిర్యానీ పొట్లము, తర్వాత వాటర్ బాటిలు అందరికీ పంచడం జరిగింది. దాదాపుగా ఒక వెయ్యి నుంచి ఒక పదిహేను వందల పొట్లాలు పంచడం జరిగినది.
మోంతా ఆ, వర్ష బాధితులకు రామన్నపేట ప్రజలు మొత్తం నీ నీళ్ళల్లో మునిగిపోయారు. ఇళ్లల్లో సగం వరకు నీళ్లు వ- రావడం ద్వారా వాళ్ళ ఆ, నిత్యావసర సరుకులన్నీ నీటిలో మునిగిపోయాయి. దానికి గాను మన పడిశాల నాగరాజు గారు ప్రత్యేకంగా ఈ రోజున ఒక పదిహేను వందల ఆహార పొట్లాలను వారికి పంచడం జరిగింది. ఏవి వాకర్స్ అసోసియేషన్ మిత్రులం మామిడాల సుధాకరు, రాకం మనోహర్ బాబు, ఎర్రం శ్రీనివాసు, దివ్యల పూర్ణచందర్, ధనుంజయ, మన రాజేష్, అశోక్ మిత్రులు అందరం కలిసి, విజయ్ కుమార్ గారు, మేమందరం పాల్గొని ఈ కార్యక్రమాన్ని అందరం సమిష్టిగా నాగరాజు ఆధ్వర్యంలో చేయడం జరిగింది.